డివిజన్లో నివాసం ఉండని వ్యక్తుల పేర్లు ఓటర్ లిస్టులో ఉన్నాయని, వాటిని తొలగించాలని కంటెస్టెడ్ కార్పొరేటర్ మహమ్మద్ అజీమ్ కోరుతున్నారు.
ఒక వెళ్ళి ఒక మా టీం పెట్టి ఇంటింటికి ఓటర్ లిస్ట్ సర్వే చేయడం జరిగింది.
వారి మాటలను విందాం.
చాలా మంది నివాసులు లేని వ్యక్తులు ఒక్కొక్క బూత్ కి 200 నుంచి 300 మంది వరకు ఒక్కొక్క బూత్ లో లేని ఓటర్ లిస్ట్ లో, అంటే ఓటర్ లిస్ట్ లో పేర్లు ఉంటాయి కానీ నివాసం ఉండరు. దాదాపు ఒక డివిజన్ లో చూసినట్టయితే 500 నుంచి 1000 మంది దాకా ఆ విధంగా ఉండడం జరుగుతుంది. చాలా మంది ఇక్కడ పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, మరణించిన వాళ్ళు ఉన్నారు. చాలా ఓట్లు వేరే ఊర్లకు సంబంధించిన ఓట్లు ఇక్కడ ఉన్నాయి. ఆ విధంగా ఎందుకున్నాయంటే గతంలో 10-15 సంవత్సరాల నుంచి అదే కార్పొరేటర్ ఇక్కడ ఉండడం వల్ల ఆ కార్పొరేటర్ ఆ డివిజన్ లో గెలుపుకు దిశగా ఏదైతే కార్యాచరణ చేసినా నాకు అనుమానం కలుగుతుంది. మళ్ళీ ఆ నివాసం ఉన్న వాళ్ళే ఉన్న ఓట్లు మెజార్టీ అంటే 500 అంటే 1000 ఓట్లు అంటే డైరెక్ట్ గా మెజార్టీ గెలవడానికి 1500 నుంచి 1800 వరకే మనకి ఓట్లతోనే గెలుస్తాం. కాబట్టి ఆ మెజార్టీ ఓట్లు చేపించుకొని ఎలక్షన్ లో గెలవడం 20 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాలు లగాతార్ అంటే 20 సంవత్సరాల నుంచి ఒకటే కార్పొరేటర్ ప్రజలకు నచ్చకపోయినా కూడా అదే కార్పొరేటర్ గెలవడం జరుగుతుంది. ఆ గెలవడానికి కారణాలు ఏందో అని చూసేసరికి దొంగ ఓట్లు అంటే దొంగ ఓట్లు నివాసం లేని ఓట్లు ఉండడం జరుగుతుంది. అలా చేయడం వల్ల ఇప్పుడు బైఫర్కేషన్ గానీ ఓట్లు అంటే 5,000 మంది చొప్పున ఒక డివిజన్ కార్యక్రమం ఆ డివిజన్ చేస్తున్నారు కనుక ఆ 500 ఈ దొంగ ఓట్లు అంటే లేని ఓట్లు కూడా క్యాల్కులేషన్ లోకి ఓటర్ లిస్ట్ ద్వారా మనకు వచ్చేస్తుంది. అందుకోసమే సమగ్ర సర్వే ఏ విధంగా చేసినారో అంటే జనాభా లెక్కలు కూడా అదే విధంగా తీసుకొని మీరు రిజర్వేషన్ లో కూడా మనకి 500 ఏదైతే 1000 ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయో అంటే లేని వ్యక్తిలో ఓట్లు ఉన్నాయో రిజర్వేషన్ కూడా మనకి ప్రమాదం కలిగే అవకాశం ఉంది, రిజర్వేషన్ కూడా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక దీన్ని ఖచ్చితంగా విచారణ జరిపి ప్రతి ఇంటికి బిఆర్ఓను పంపించి ప్రతి ఇంటికి ఓటర్ లిస్ట్ అనేది సరిగ్గా విచారణ జరిపిన తర్వాత నేను దీన్ని బైఫర్కేషన్ చేయాల్సిందిగా నేను కలెక్టర్ గారికి are municipal commissioner గారికి కోరుచున్నాను.
మీ పేరు?
నా పేరు మహమ్మద్ అజీమ్, యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ, కరీంనగర్ జిల్లా కమిటీ.